హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు అన్నారు కొత్తగా ఏదైనా చెయ్యమ్మా అనేసి అన్నారు. ఎప్పుడో మా అమ్మమ్మ చిన్నప్పుడు నాకు కారం అన్నం పెట్టేది నాన్న అంటే అదే చెయ్యమ్మా తింటాను అనేసి అన్నారు. అందుకనేసి నేనైతే మాత్రం వేడి అన్నంలోని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఒక కొంచెం మనం తగినంత ఉప్పు వేసుకొని, గానుగ నూనె అంటే నువ్వుల నూనె అండి, వేడి చేసుకొని వేసుకున్నాను నేనైతే మాత్రం. ఇంకా కారం కొంచెం ఎక్కువైందని మళ్ళీ ఎక్స్ట్రా మా ఇద్దరం తినాలి కదని మాకు సరిపడినంత అన్నం అయితే వేసుకొని అటు కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మాత్రం మా చిన్నోడి ఫేస్ చూడాలండి, చాలా అంటే చాలా బాగుంది అంటాడు. ఎందుకంటే కారం లేదనమాట. ఎందుకంటే గానుగ నూనె వేసిన తర్వాత ఆ టేస్ట్ వేరే లెవెల్ అనమాట. మేమైతే మాత్రం మా అమ్మమ్మ ఎప్పుడు ఇదే చేసాము. ఇంట్లో ఏ నూనె ఉన్నా పర్వాలేదు వాడుకోవచ్చు. మా చిన్నాడైతే చూడండి వాడి ఫేస్ ఎంత బాగుంటుంది ఇప్పుడు. ఇంకా నేను తినేసాను, చాలా బాగుంది. ఎప్పుడో మా అమ్మమ్మ చేసింది.